సో చంద్రహాస్ ఎలా ఉన్నావు నాన్న హీఈస్ వెరీ గుడ్ అండి ఆన్ ద వే ఆన్ ద వే అంటే హీజ్ అంటే ఫస్ట్ టైం ఫస్ట్ మూవీ కదండి ఫుల్ ఎక్సైట్మెంట్ గా అందరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చేస్తూ మాట్లాడుతూ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు ట్రావెల్ అవుతున్నాడు వచ్చేస్తాడు ఇప్పుడు ఇక్కడికి అండ్ స్వప్న గారిని కలవాలని వాడికి చాలా ఇష్టం హీస్ కమింగ్ ఈజ్ ఆన్ ద వే ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ అండ్ వాడు ఒక వాడు సినిమా రిలీజ్ అవ్వకుండానే క్యారీ చేస్తున్నాడు యాటిట్యూడ్ స్టార్ అని అదే యాక్చువల్లీ అది చూసినప్పుడే టీజర్ లో అనిపించింది యాటిట్యూడ్ స్టార్ అని ఎవరిని పెట్టుకుంటారా అని చాలా బుద్ధిమంతుడు ఉన్నాడు కానీ కరెక్ట్ ఏమైందంటే వాడు టూ ఇయర్స్ బ్యాక్ మా అబ్బాయి హీరోగా వస్తున్నాడు సినిమాల్లో ట్రోల్ అప్పుడు మూవీ చేస్తున్నాడు త్రీ మూవీస్ అని అనౌన్స్ చేశాం వాడు బర్త్డేకి ఇదే నెలలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ ట్వంటీ టూలో పీపుల్ నచ్చని వాళ్ళందరూ ఈడు ఈ యాటిట్యూడ్ ఏంది వీడు ఎక్స్ట్రాలు ఏం పీకినవరను అని చెప్పి మాట్లాడింద్రు నచ్చిన వాళ్ళు ఆడిష్టం వాడు అని చెప్పారు తను ఏమన్నాడంటే డాడీ వీడికి యాటిట్యూడ్ ఎక్కువ అన్నారు అది నెగిటివ్ పక్కన పెట్టాను యాటిట్యూడ్ స్టార్ అన్నారు అది పాజిటివ్ డాడీ అన్నాడు నెగిటివ్ పక్కన పెట్టాను పాజిటివ్ పెట్టేసుకున్నాను అన్నాడు సర్లే పెట్టుకో పెట్టుకున్నది మాత్రం సరిపోదు దాన్ని నువ్వు నిలబెట్టుకోవాలంటే ఇంత హార్డ్ వర్క్ చేయాలన్నానండి అనండి ఈ డిడ్ దట్ డాన్సులు నేర్చుకున్నాడు జిమ్నాస్టిక్స్ చేస్తాడు యాక్టింగ్ బాగా చేస్తాడు అన్నీ బాగా చేశాడు మీరు రామ్నగర్ బన్నీ చూసిన తర్వాత కూడా నీకు ఎందుకు యాటిట్యూడ్ అంటే వాడు తీసేస్తాడు పర్లేదురా పెట్టుకున్నందుకు నీకు బాగానే అంటే ఉంచుకుంటాడు అదే కానీ టీజర్లో అసలు చాలా చాలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అండ్ టైమింగ్ ఫాస్ట్ డైలాగులు రిలేటబుల్ డైలాగ్స్ ఇవే కనిపించాయి ఎక్కువ డెఫినెట్గా అండి మీకు ఆయన చూసినప్పుడు చిన్నపాటి రామ్ని ఒక రవితేజాని వీళ్ళని చూసినట్టు అనిపిస్తుంది ఎనర్జీ ఆ ఎనర్జీ ఆ యాక్టింగ్ స్టైల్ చూస్తే ఎక్కడ అసలు లోలో ఉండడు మంచి హైలో ఉంటాడు అంతా కానీ ఈ కథాంశం ఎంచుకోవాలని మీకు ఎలా ఎందుకు అనిపించింది అంటే ఇలాంటి సినిమాలో లాంచ్ అవ్వాలి అంటే నా కొడుకు అంటే నన్ను బాగా ఇష్టపడే వాళ్ళు చాలా మంది వెళ్తారని నమ్మకం నాకంతా ఫ్యామిలీ లేడీసే మేము చేసే సీరియల్స్ కి ఎలా ఉండేది ఒక్కటి కట్టి మేము కట్ చేసి తమ్మే పెట్టుకొచ్చా పెట్టుకోవచ్చు నాకంతా ఫ్యామిలీ లేడీసే రాసుకున్నానా కొంచెం నాకంతా ఫ్యామిలీ లేడీస్ నాకుండే ఫ్యాన్స్ ఏమంటే మీరు ఇప్పుడైనా ఆన్లైన్ ఓటింగ్ పెట్టారనుకోండి నేను ఓడిపోతాను నాకు ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నవి ఎందుకంటే నా ఫాలోయర్స్ ఎవరు కూడా ఫోన్లలో మెసేజ్లు చేసేవాళ్ళు కాదు ఎస్ఎంఎస్లు పంపేవాళ్ళు కాదు రేపు బిగ్ బాస్కి వెళ్ళినా టెషనే ఒకవేళ నాలు అంటూ వెళ్తే వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుంది కానీ వాళ్ళు దే డోంట్ యూజ్ దిస్ వాళ్ళు చూసి ఇష్టపడతారు నాకు లెటర్లు రాసేవారు బస్తాలు బస్తాలు కానీ ఇప్పుడు ఈ ఫోన్లు చేయడాలు ఇవి రావు కదండాలి సో వాళ్ళకి నచ్చేలా వీడు వెళ్తే నన్ను కలుపుకున్నట్టే వాడిని ఫ్యామిలీలో కలుపుకుంటారని ఈ రామ్నగర్ నగర్ బన్నీ సెలెక్ట్ చేసామండి ఒక ఫ్యామిలీ మూవీ అండి మన ఇంటి పక్కన ఉంటాడు ఒక తొత్తురిగాడు ఒక హౌలాగాడు ఒక వేష్ణాగాడు ఒక పోరగాడు ఎగి ఉంటాడు అలా ఉంటాడు అంటే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ నెలలో ఈ అమ్మాయితో కనిపిస్తాడు నెక్స్ట్ మంత్ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అంటాడు ఆ నెక్స్ట్ మంత్ అమ్మాయిని అంటుంటాడు ఇదంతా ఒక ఫన్ వేలో వెళ్ళింది సో అలాగే ఉంటారు బయట కూడా చూసిన ప్రతి అమ్మాయిని లవ్ అనిపిస్తాడు ఆ ఏజ్ లో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు పక్కన అందమైన లవర్ ఉన్నా కూడా ఎదురు వచ్చిన అమ్మాయి దీనికంటే బాలేపోయినా కొత్తగా చూస్తారు కాబట్టి వాళ్ళు నచ్చుతారు సో అలాంటి ఒక క్యారెక్టర్ ఉన్న కదా అరే రిలేటబుల్ గా ఉంది జనాలకి కొంచెం ఎట్లనే ఉంటారు కాలేజ్ టైంలో ఇంటర్ డిగ్రీ టైంలో అని అనిపించి ఆ కథ సెలెక్ట్ చేసాం దాంట్లోంచి బోల్డ్ అంత ఫన్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఎక్కడ వలగార్టీ లేకుండా ని తీసుకొని మనం దాన్ని చేయడం సో ఈ సినిమా ప్రొడ్యూసర్ కదా కదా మీ నేను ఎందుకు చేశానంటే అండి వీడిని ఎలా చూపించాలనుకుంటున్నాను ఆడియన్స్ కి అనేది మీ చేతిలో ఉండాలనే అందుకేనండి వేరే డైరెక్టర్ వేరే ప్రొడ్యూసర్ అంటే మన ఇన్వాల్వ్మెంట్ ఊకే వెళ్ళి పెడతాడు అంటారు రెండు సినిమాలు చేశాడు వేరే అందులో అసలు షూటింగ్ కూడా వెళ్ళలే జస్ట్ నేను అనిపించిన వాళ్ళకి ఫస్ట్ చెప్పాను ఫస్ట్ షూటింగ్ అంతే షూటింగ్ కూడా వెళ్ళలే అయిపోయిన తర్వాత చూడడమే తప్ప సో ఇది మాత్రం నేను దగ్గరుండి మా డైరెక్టర్ ఉన్నా కూడా ఆయన రాసుకొని వచ్చిన కథ కాబట్టి ఆయనతో పాటు నేను ఉండి ఇద్దరం కలిసి దాన్ని ముందు తీసుకెళ్లాం డైరెక్టర్ శ్రీనివాస్ మహత్ గారే చేశారు బట్ అన్ని డిస్కస్ చేసుకుని జాగ్రత్తగా చేసుకున్నాము ఇలా ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను ఫస్ట్ మూవీ మా వాడిని ఇలా చూపించాలనుకుంటున్నాను ఇట్స్ లైక్ ఏ షోరీల్ అండి మా వాడు మీరు అనుకున్నట్టుగా మీకు నచ్చితే వాడుకోండి విడిని అని ఒక డైరెక్టర్కి ఒక ప్రొడ్యూసర్ చూపించడానికి ఒక షోరీల్ లాంటి ఫన్ మూవీ చంద్రరాజ్కి డెబ్బై ఇచ్చారా లేదా ఇచ్చామండి వాడు ఇచ్చినవి కూడా అదే డొనేట్ చేసిన అది ఓకే బట్ నిజంగా ఫుల్ ఫుల్ అమౌంట్ సెటిల్ చేస్తా లేదా చేస్తామని ప్రొడ్యూసర్ కాదు కదా మీరు కష్ట విషయంలో అంతేనా అది కాక ఎక్స్ట్రా కూడా తీసుకున్నాడు పెట్రోల్ కానీ వాటికని ఇటుకని అంతేనా ఎలా డిసైడ్ చేస్తారు చాలా ఇంట్రెస్టింగ్ ఈ విషయం ఎందుకంటే మీరేమో అసలు ఒక వైపు డాడీ మాకంటే ముందు వేరే సినిమా స్టార్ట్ అయిందండి వాళ్ళకి ఫ్రీ చేసాడు నో మనీ సో నాకు చేస్తున్నప్పుడు నేను రెండోది అలా చేయను అన్నాడు మరి ఏంట్రా రా అన్నాడు మీ ఇష్టం అన్నాడు సార్ ఒక లక్ష రూపాయలు ఇస్తాం అంటే నువ్వు ఖర్చులకు ఇచ్చే వాటి వాటిల్లో లక్ష రూపాయలు లెక్కేద్దు అన్నాడు సార్ అదంతా నాదే ఈ లక్ష్యం ఇదే ఆ లక్ష్యం ఉన్నదే దాచుకున్నాడు ఈ మొన్న ఎందుకు వాడికి ఇవ్వాలనిపించి ఇచ్చేసాడు ఇప్పుడు చంద్రహాస్ వచ్చే లోపల ఒక తండ్రిగా మీకు తపన ఉంటుంది కదా మీరు ఒక మీరు అనుకోకుండా వచ్చిందిలో పడ్డారు ఏదో పోలీసు అది ఇది ఇది అని రకరకాలు తిరిగి మీరు సక్సెస్ అయిపోయారు కానీ పిల్లల్ని సెటిల్ చేయాలన్న తపన ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది మీరు ఎలా తపన పడ్డారు చంద్రహాస్ కోసం నేను మా వాడు ఫస్ట్ నుంచి స్టడీస్ లో కొంచెం కాలేజీ స్కూల్స్ ఇవన్నీ అసలు ఎప్పుడు వెళ్తున్నట్టు అనిపించేది కదా వెళ్ళినా మొత్తం స్పోర్ట్స్లో ఉండేవాడు అండి కావాలి క్లాస్లో ఉండేవాడు కదా బాగా కంప్లైంట్స్ వచ్చి పేరెంట్స్ మీటింగ్లో ఊకి అటెండ్ అయ్యేవాళ్ళం మావిడి తప్పించుకునేది నన్నే పంపించేది పేరెంట్స్ మీటింగ్కి ఇంత సెలబ్రిటీ ఉండి కొంచెం వాళ్ళు తక్కువ వాళ్ళని చూసి వెళ్తే ఎక్కువ తిట్టేటోళ్ళు సో చాలా ఇష్యూస్ జూబ్లీ క్లబ్ క్లబ్లో అయితే ఆల్మోస్ట్ స్పెల్ చేశారు అండి అంటే ఏదో చిన్న పందెం కాసుకున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ క్లాస్లో ఫ్యాన్ తిరుగుతున్న ఫ్యాన్ని పట్టుకొని ఎలాడతా అని ఏదో ఇద్దరు పందెం కట్టుకున్నారు వీడు ఏం చేశాడు తెలివిగా ఫస్ట్ పట్టుకొని స్విచ్ చేయమన్నాడు ఇంకా తిరగట్లేదు వాడు నువ్వే అదే నువ్వు తిరుగుతుంది పట్టుకుంటా నేను పట్టుకుంటాను స్విచ్ స్విచ్ చేసుకోవాలన్నా నేను తిరగపోతే నాకు వీడు వెయిట్ గా తిరగట్లేదు వాడు తర్వాత ఏం చేసాడు ఇస్తా అన్న పది రూపాయలు ఇవ్వలేదు టెన్ రూపీస్ ఏదో గుద్దాడు మమ్మల్ని పిలిచారా వీడియో ఉంటుందండి అక్కడ ఏంటంటే స్కూల్లో వీడియో అన్ని క్లాస్ రూమ్స్ లో మేము వెళ్ళాము వెళ్ళిన తర్వాత మా వాడాలి అంటే కాదు మీరు అట్లా చెప్పకండి హిస్ వెరీ నైస్ వీడు కూడా నేనేం అన్నాడు వాళ్ళు వీడియో చూపించారు ఏం మాట్లా సో చిన్న ఇది వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు పిల్లలు పిల్లలు అండి వాళ్ళ పేరెంట్స్ కూడా వదిలేయండి లైట్ అని చెప్పారు సో అలా చిన్న చిన్నవి సో ఇలా ఉన్నాడు మరి ఏంట్రా బాబు అనుకున్నప్పుడు పైలట్ అవుతా అన్నాడండి నాకు చాలా హ్యాపీ అనిపించింది సో ఢిల్లీలో ఒక ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళి నేను దగ్గరుండి జాయిన్ చేశాను ఫోర్ డేస్ ఉన్న తర్వాత అడిగి నచ్చలే డబ్బులు కట్టేశాం వాపసు ఎవరు సరే అని చెప్పి వస్తా అన్నాడు మనం నో అంటే ఏమైపోతాడని చెప్పి ఇంటికి వచ్చాము మనం వచ్చాడండి మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు ఇంటర్ తర్వాత వెళ్ళాడండి అది ఇంటర్ తర్వాత కోర్స్ అనమాట ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది తర్వాత యూఎస్ఎల్ ట్రైన్ అవ్వాలి ఎందుకు నచ్చలేదు కానీ ఎందుకు బోర్ కొడుతుందంట బోర్ కొడుతుంది నాకు అసలు ఇంట్రెస్ట్ అట్లా అంటే అందులో మ్యాథ్స్ ఎక్కువ ఫిజిక్స్ ఎక్కువ ఉంది ఏదో అలా వెళ్ళిపోదా అట్లా కాదు అట్లా అనుకున్నాడు ఏదైతే నేర్పిస్తారు కార్ డ్రైవింగ్ లాగా నెక్స్ట్ వేసుకొని ఇంటికి వద్దాం అనుకున్నాడు కాదు ముందు రాసుకోవాలి కూర్చొని అందులో ఫిజిక్స్ మ్యాథ్స్ చాలా ఉన్నాయి ఏం డాడీ ఇది ఎన్ని చదివితే కలెక్టర్ అవుతాం కానీ నేను ఇక్కడ రానని చెప్పినట్టుగా వచ్చేసాడు సరే వచ్చిన తర్వాత డిగ్రీ చేస్తూ సినిమాలు యాక్ట్ చేస్తలే డాడీ అన్నాడు యాక్ట్ చేస్తా డాడీ అంటే ఓడబెట్టుకుంటాడు నేను సినిమాలో నేనైతే సినిమా దిగినని చెప్పాను ట్రై చేద్దాంలే డాడీ అన్నాడు అంటే సరే ఒక పని చేయి నువ్వు సినిమాలు చేయాలన్నప్పుడు ట్రైన్ అవ్వు బాగా అంటే ఫుల్ డ్యాన్స్ నేర్చుకో ఫుల్ జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నాను వాడు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి జిమ్నాస్టిక్స్ ఇంట్లోనే నేర్చుకుంటాడు ఫుల్ ఒక మాస్టర్ వచ్చి రాము మాస్టర్ రోజు నేర్పించేవాడు మేము ఎక్కడుంటే అక్కడ చాలా మంచి మాస్టర్ అప్పటి నుంచి ఫ్లెక్సిబిలిటీ డ్యాన్స్ చిన్నప్పటి నుంచే ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ ఇద్దరికి అన్న చెల్లెళ్ళకి బాగా వచ్చేది సో ఇద్దరు ఉన్నారు యాక్టింగ్ నా సీరియల్లో ఒక వంద ఎపిసోడ్ వీడు హీరోగా చేశాడు చైల్డ్గా వంద ఎపిసోడ్ తర్వాత నేను ఎంటర్ అవుతాను హీరోగా తర్వాత ఒక వెయ్యి ఎపిసోడ్ చేశాం నేను ఎంటర్ అన్నా చెల్లెళ్ళని వీళ్ళు చేశారు అప్పుడు పెద్ద హిట్ అండి సో అది చేసాక ఇంక చేయలేదు ఒక సినిమా ఏదో శ్రీకాంత్ గారి సన్ను మా అబ్బాయి సుమా గారి సన్ను అండ్ కోటి గారి సన్ను మ్యూజిక్ రెహమాన్ సన్ను సింగింగ్ ఇట్లా సెలబ్రిటీ సన్స్ తోటి జీకే గారు ఒక సినిమా ప్లాన్ చేశారు నాగార్జున గారు మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్ అప్పుడు అడిగారండి ఆ సినిమా చేశాడు నేను మావిడే స్టన్ అయ్యాను వీడు ఏం చేస్తారు యాక్టింగ్ అనుకున్నాం కానీ బలి చేశాడండి రెండు సీన్లు రెండు సీన్లు ఉన్నాయి వాడికి చాలా బాగా యాక్ట్ చేశాడు న్యాచురల్గా నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది వీడిని ఎంకరేజ్ చేయొచ్చని ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ ఈ ప్రాసెస్లో వాడికి అమెరికా వెళ్ళమన్నాను ఇన్స్టిట్యూట్కి వెళ్ళాడు డాడీ దీనికంటే మనమే ఎక్కువ నేర్చుకుంటున్నామని అది ఒక ఒత్తిగా నెలలు తిరిగి వచ్చాడు ఈ డబ్బులు కట్టొద్దు అన్నాడు అసలు కట్టలే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి రెండు క్లాసులు అయిన తర్వాత ఏం లేదు అండి ఏదో తీరీ చెప్తున్నారు అది కాదు ప్రాక్టికాలిటీ కావాలని చెప్పి వచ్చేసాడు ఒక నాలుగు నెలలు తిరిగి వచ్చేసాడు వచ్చాక ఒక పది లక్షలు తీసుకుని ఒక వీడియో సాంగ్ చేశాడండి అండి ఆర్ఆర్ఆర్ సినిమాలో సాంగ్ రిలీజ్ సినిమాలు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు మా వాడికి కూడా తెలియదు ఒక మాస్టర్ని పెట్టుకొని షూట్ చేశాడు సినిమా చూసాక స్థన్నే అదే ఫారెన్లో ఉంది మేము మాస్ సాంగ్లా ఇక్కడ ఒక జాతరలా చేసాము దాన్ని సో అది మస్తు రెస్పాన్స్ వచ్చి ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు కిరణ్ గారు అని నాని కృష్ణ అని ఒక డైరెక్టర్ అవును కృష్ణదేవరాయ అని ఒక సినిమా చేశాడు మన శ్రీకాంత్ వాళ్ళు వచ్చారు వాడు ఎనర్జీ బాగుంటారు మాకు స్టోరీ బాగుంటాడు బ్లాక్ డాక్ స్టార్ట్ చేశారు అట్లాడు కెరీర్ స్టార్ట్ అయిపోయింది అది చూసిన తర్వాత వాడి యాక్టింగ్ సూపర్ ఉంది అందులో కానీ ఫస్ట్ సినిమా ఇది రిలీజ్ అయితే బాగోదు మొత్తం యూత్ ఓరియంటెడ్ ఉంది ఫ్యామిలీ కావాలని మేము స్టార్ట్ చేస్తాం ఈ మధ్యలో వీడియోస్ చూసేవి చూసి ఇంకొక సినిమా వచ్చిందండి బరాబర్ ప్రేమిస్తా అని అది ఫినిష్ అయిపోయింది బరాబర్ ప్రేమిస్తా దాని పేరు సో అది ఫినిష్ అయిపోయిన సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది సో ఇలా మూడు సినిమాలు చేశాడండి ఇప్పుడు వచ్చి వింటున్నా కూడా ఏమన్నాడంటే డాడీ ఇట్లా చేసుకుంటూ పోవడం కాదు అసలు ఒకటి వదులుదాం జనాలు ఏమంటారో చూసి మనం విని వెళ్దామని చెప్పి హీ స్టాప్డ్